సత్యం పలికే హరిశ్చంద్రులం అవసరానికో అబద్ధం, నిత్యం నమాజు పూజలు చేస్తాం, రోజు తన్నుకు చస్తాం, నమ్మితే ప్రాణాలైనా ఇస్తాం, నమ్మడమైనా చస్తాం.
హరిశ్చంద్రుడు సంవత్సరానికో అబద్ధం, నిత్యం నమాజు చేస్తాం, తన్నుకు చేస్తాం, మేమే ఇండియన్, మేమే ఇంటి. నీకు దమ్ముంటే రారా నా ఇంటికి.
సో చాలా గుండె ధైర్యం చాలా ఎక్కువ ఉంది local pilla. కూల్ కూల్ వాటర్ తాగుతావా? సో చూసారు కదా చాలా వీడియోస్ వైరల్ అయిన అప్పుడు కూడా మీకు మీ ఫేస్ పక్కన ఏదో ఫేస్ పెట్టి ట్రోల్ చేయడము, బ్యాడ్ కామెంట్స్ పెట్టడం, అంత కష్టాల్లో ఉన్నా కూడా ఇలా క్రిటిసైజ్ చేశారు మిమ్మల్ని, చాలా చులకనగా మాట్లాడారు.
ఇప్పుడు మనం ఒక విషయం చెప్పిన, మనలో అని మన దేశంలో ఉన్నది ఏంటంటే ఐక్యభావతం లేదు. లేకే ఆ సైనా వాడు ఇంకొకడు ఎవడో పేరేంటి, మన ఇప్పుడు యుద్ధాలు జరుగుతున్నాయి కదా,
ఏంటి? పాకిస్తాన్.
పాకిస్తాన్ వాళ్ళు మనం కలిసి లేకే వేరే వాడు వచ్చి మన దాంట్లో పుల్లేద్దామని ట్రై చేస్తున్నారు. ఎందుకంటే మనలో మన ఐక్యత భావతం లేదు. ఐక్యత అంటే ఎవడేం పీకిది లేదు. ఇప్పుడు నేను కరెక్ట్గా ఉన్నా, వాడేం కామెంట్ పెడితే వీడు కామెంట్ పెడితే నేను ఎక్కువసారి పట్టించుకోను. ఏదో ఒక దుక్కుని రెస్పాండ్ అవుతా. నేను వీళ్ళ గురించి రెస్పాండ్ చేసుకునే టైం ఒక్కటి పెట్టుకోను. ఎందుకంటే నాకు ఎక్కడంటే అమ్మని అయ్యని వాళ్ళని వీళ్ళని తీసుకొస్తున్నారు. నేను వాళ్ళ అమ్మని అయ్యని అంటున్నాను అనలేదు, నాకు తిక్కదగింది. తిక్కదగింది. ఇప్పుడు నేను కూడా మాట్లాడుతున్నా. ఇప్పుడు కుక్క కాటికి చెప్పుదబ్బా అన్నారు, అందుకే నేను చెప్పుతో కొట్టినట్టే మాట్లాడతా. సహనం కూడా కొద్ది ఉంటది. ఆ సహనం దొబ్బినాడు దెంగినాడు, బరాబర్ చెప్తున్నా, దొబ్బినాడు మాటలో సూటిగా వస్తాయి.
సరే, ఈ మధ్య పాకిస్తాన్ వాళ్ళు కాల్పులు జరిపారు కదా కాశ్మీర్ మీద, కాశ్మీర్ వెళ్ళినప్పుడు వాళ్ళకి మీరు ఏం వార్నింగ్ ఇస్తారు ఒకసారి ఇవ్వండి.
ఓకే,
అంటే మీకు గుండె ధైర్యం చాలా ఎక్కువ, ఎవరినైనా తిడతా, ఎవరికైనా వార్నింగ్ ఇస్తా ఇది అంటున్నారు కదా.
ఎవరికైనా ఇస్తా, సీఎం అయినా పిఎం అయినా ఎవడైనా లెక్క చేయండి, తప్పు అనిపిస్తాయి, తప్పు అనిపిస్తాయి.
మరి ఇప్పుడు వాళ్ళకి ఏం వార్నింగ్ ఇస్తారు ఇవ్వండి.
ఒరే పాకిస్తాన్ నా కొడకల్లారా, 10 మంది వేసుకుంటే పుట్టిన నా కొడకల్లారా, చెప్తున్నా చెప్తున్నా కొడక, నీకు సిగ్గు శరం మానం మర్యాదలంటే గుడ్డలు ఎత్తుకుని కింద పైన పెట్టుకుని దెంగేంట్రా మా దేశం నుండి. ముస్లిం అండ్ క్రిస్టియన్స్, హిందూ అని సిక్కులు మేమందరం కలిపి ఉంటున్నాం. కలిపి ఉన్న సేపులు మా ఆకు ఈత కూడా పీకలేరు నా కొడకలారా. బస్తీ మీద సవాలు నా కొడకరారా. గుంటూరు మిక్సీ మాట్లాడుతుంది lakshmi local pilla, కింద పైన తెగ్గోసి పంపిస్తున్నా కొడకలారా. గుద్ద మూసుకు దెంగేంట్రా మా ఇండియా నుంచి. ఒక్కో ఇండియా ఒక్కొక్కరు తగలని నీ ఎక్క వచ్చారనుకో నా కొడక, మేము పెట్టేది నా ఇంట్లో నా కొడుకు వాష్రూమ్తో చంపేస్తాను నా కొడకలారా. ఆ కొంపుతో సత్తారు. ఇప్పటికే నీళ్లు ఏమీ లేకుండా అల్లాడిపోయి సస్తున్నాను నా కొడకలారా, దొరకంటారు నా కొడకలారా. నిజం చెప్తా మోదీ సార్, మమ్మల్ని వదలండి, మా ఆడవాళ్ళందరూ వదలండి. కారం గడ్డపాలు తీసుకొచ్చి ఒకళ్ళు గుత్తులో దిగి చంపేసి ఎండ గెంటుతాం. ఎక్కువ మంది కూడా అక్కర్లే, వాళ్ళంతా కోసం కొంతమంది ఉంటారేమో, ఒక 10 మంది పంపించండి చాలు. కింద పైన రాడ్లు దించి గెంటుతాం ఇక్కడి నుంచి. ఒరే మీకులాగా ఎన్ని చూపించడం తెలియదురా, గుండె చీల్చుకుని వస్తావురా, గుండె పగలగొట్టుకొస్తా నా కొడక. ఏమనుకుంటున్నా మేమందరం ఐక్యతతో ఉన్నామని చెప్పి ఏం పీకేవారు నా కొడక, సిప్పిడి నా కొడక, సీమి నా కొడక, లక్ష్మీరెడ్డి నీకు దమ్ముంటే రారా నా ఇంటికి.
సో చాలా గుండె ధైర్యం చాలా ఎక్కువ ఉంది local pilla. కూల్ కూల్ వాటర్ తాగుతావా? సో చూసారు కదా ఫ్రెండ్స్, మనలో మనకి గొడవలు పెట్టాలంటే
మన దేశాన్ని జోలికి వస్తే ఎవరికైనా చింతగా పచ్చడవుతుంది.
అది.
అదే చూసారు కదా ఫ్రెండ్స్, నాకు ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు. నాకు కూడా భయం వేసింది తను ఇచ్చిన వార్నింగ్కి. భయపడతారని అనుకుంటున్నాను పాకిస్తాన్ వాళ్ళు ఈమె ఇచ్చిన వార్నింగ్కి.
నిజం చెప్పాలంటే ఇప్పుడు ఎవడైతే ప్యాంట్లు ఇప్పి చూసి కాలు షూట్ చేశాడో వాళ్ళందరూ వెళ్ళి మన పాకిస్తాన్ బార్డర్లో ఉన్న జవాన్లు వాళ్ళ బట్టలు ఇప్పి చూడమని చెప్పండి.
ఎందుకంటే
చూస్తే అందులో ముస్లిం సెన్స్తో, క్రిస్టియన్ సెన్స్, సిక్కులు ఎంత అందరూ తెలుస్తుంది. అక్కడ అర్థం కావట్లేదు నా కొడుకులకి, అక్కడ అర్థం కావట్లేదు నా కొడకల్లారా. మేమంతా ఒక్కటే కొట్టుకుని సత్తా వేదన చేసుకుంటాం.
ఒకటే రక్తం.
కానీ ఎవడైనా వచ్చి మా దాంట్లో కెలకాలని చూసారనుకో, 7 అప్ రాడ్ దించుతాం.
బా చూసారు కదా ఫ్రెండ్స్, మొన్న జరిగిన కాల్పులకి లక్ష్మీరెడ్డి local pilla లోకల్ స్టార్ ఎలా రియాక్ట్ అయిందో, ఎంత కోపం ఉంది.
అండి 6 రోజులైందండి పెళ్ళై పాపం నిర్దాక్షిణ్యంగా కాల్చేశారు.
అవును
ఫ్యామిలీ పోయినా నాకు తెలుసు ఫ్యామిలీ ఏంటిదేంటో.
అవును,
వాళ్ళు పాపం కాలు పెట్టి బతిమాల కూడా కనికరించలేదంట. కానీ ఒకటి ముస్లిం సోదరులు మాత్రం ఏమనొద్దు, ఎందుకంటే అక్కడ కాపాడిన నిధుల్లో ముస్లిమ్స్ కూడా ఉన్నారు తెలుసా మీకు. ఒక అతను ఇద్దరు వ్యక్తుల్ని ఇలా వేసుకెళ్తుంటే వాళ్ళు షూట్ చేస్తుంటే వాళ్ళని రక్షిస్తామే అని చెప్పి చైనా వాళ్ళు షూట్ చేశారు. చైనా వాళ్ళు కాదు, వీళ్ళు కాశ్మీర్లో షూట్ చేశారు. ఒరే నువ్వు ముస్లిం నా కూడా కాదు, వాళ్ళు ఎందుకు రక్షిస్తావంటే నేను ఇండియన్ గుండెలు చేసి మాట్లాడాడు, నేను ఇండియన్ ముస్లిం కాదు, నేను ఇండియన్ అని మాట్లాడాడు. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ముస్లిం అంతా చాలా మంది చాలా వీడియోలు చూస్తున్నాం, ముస్లిం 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 అని చాలా దారుణంగా మాట్లాడతారు. ఇది మీకు కరెక్ట్ కాదు. వాళ్ళు కూడా మన సోదరులు, మన అక్క చెల్లి అన్నదమ్ములు లెక్క చూసుకోండి. ఇది మీకే చెప్తున్నా, ప్రతి హిందూకి చెప్తున్నా.
చాలా బాగా చెప్పింది. తనలో ఉన్న బాధ ఈ ఇంటర్వ్యూలో మొత్తం వెళ్ళబుచ్చుకుందనమాట మొన్న జరిగిన కాల్పులకి లక్ష్మీరెడ్డి.
మీకు విషయం చెప్తున్నా, ఇంతవరకు వచ్చింది కదా. కరోనా టైంలో మేము ముగ్గురు ఫ్రెండ్స్ అంటే హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్. నేను సిమెంట్ పనికి వెళ్తుంటే, సిమెంట్ మోసుకెళ్తుంటే పైకి ముస్లిం అమ్మ హిందూ అమ్మ ఇచ్చి ఏమే నీకు ఒక రేంజ్ ఇలా ఉండేది ఇలా అయిపోయావేంటని చెప్పి నేను ఇప్పుడు బియ్యం వేయించి ఇంట్లో రైసు ఉప్పు కారం పసుపు అన్ని వేయించింది. బషీర్ అన్న ముస్లిం తెలుసుగా మీకు, ఆయన ఎంతమందికి ఎన్ని విధాలుగా చూసాడు.
అయ్యో.
నాకు కూడా పేస్ ఖరాబ్ అయినప్పుడు చెల్లి నీకేం కాదు, నేనున్నా, ఎన్ని కష్టమైన నష్టమైనా నేను మధ్యలో ఉంటా, నీకేం కాదు చెల్లి అని చెప్పి. ముస్లిం ఒక్కటి కాదు రెండు కాదు, మా గల్లీలో ఉన్న వాళ్ళు కూడా ముస్లిమే. ప్రతి విషయంలో అర్ధరాత్రి 1 గంట 2ంటికి వస్తే కూడా ఏమంటారు తెలుసా, అమ్మ ఏమైందమ్మా బేటా అంటారు. ఒక చెల్లి అనుకో ఏదో పిలిచి ఒరే ఎవడరా నువ్వు అని అడుగుతారు.
అదే వాళ్ళ ప్రాబ్లం. మనందరం ఇలా కలిసి ఉంటాం కాబట్టే అర్ధరాత్రి ఏదైనా ఆ లేడీస్ కి ప్రాబ్లం వచ్చినా ఎవరికి ప్రాబ్లం వచ్చినా ముస్లిం వాళ్ళు కూడా వచ్చి మనల్ని ఏమైందమ్మా అని అడుగుతారు. కాబట్టి అన్న చెల్లెలాగా అక్క తమ్ముళ్ళగా కలిసి ఉంటాం కాబట్టి మనలో మనకి గొడవలు పెట్టడానికి ఉగ్రవాద చర్యలు ఇవన్నీ.
ఇంకో విషయం చెప్పనా, ఇది మరో మన ఏదో జరిగింది అక్కడ, ఏంటది దాని పేరు రావట్లేదండి, గుర్తు రావట్లే.
ఏది?
మొన్నటిదాకా జరిగింది కదా, ముస్లిం హిందూస్ కొట్టుకున్నారు కదా బంగ్లాదేశా,
ఏమో.
అట్లాగా మనంత కూడా చేద్దామని వాళ్ళ కుట్రలు వేస్తున్నారు. మీకు విషయం తెలుసు, మన ఇండియన్కి ఉన్నది ఏంటంటే మనం ఉగ్రవాదులు ఉన్నారు కదా, వాళ్ళందరినీ మీ ఏసా పాస్పోర్ట్ అని తీసుకుని వెళ్ళిపోండి, క్యాన్సిల్ చేస్తున్నామంటే కొన్ని కొన్ని వందల మంది వెళ్ళిపోయారు.
హ్మ్.
అదే మన వాళ్ళు కదా అక్కడ ఉంటవైతే ఏం చేస్తారు వాళ్ళు?
అదే కదా!
చంపేస్తారు, దారుణంగా చంపేస్తారు.
అంతే.
నేను బరాబర్ చెప్తున్నా.
ఒక పాట పాడదాం లక్ష్మీరెడ్డి. మనం అందరం ఇండియన్స్, మనం అంతా ఒకటే అని చెప్పడానికి ఖడ్గంలో ఉంది కదా! మేమే ఇండియన్ సాంగ్ పాడదాం.
ఓకే, ఇండియన్ పాట పాడటానికి గుండె ధైర్యం ఉండాలి తెలుసా దానికి.
హ్మ్. సత్యం పలికే హరిశ్చంద్రులం అవసరానికో అబద్ధం.
హరిశ్చంద్రుడు సంసరానికో అబద్ధం, నిత్యం నమాజు చేస్తాం, తన్ను తన్నుకు చేస్తాం, మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్,
నిత్యం నమాజు పూజలు చేస్తాం, రోజు తన్నుకు చస్తాం, నమ్మితే ప్రాణాలైనా ఇస్తాం, నమ్మడమేరా కష్టం. నచ్చకుంటే పాట మర్చిపోయాం. మన లక్ష్మీరెడ్డి లోకల్ పిల్లుంటే పాట మర్చిపోతారు. మేమే ఇండియన్స్,
మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్, మేమే ఇండియన్స్.
మేమే అరే మేమే ఇండియన్స్. సో అఘోరి గురించి ఏంటి మరి మీ ఒపీనియన్?
అఘోరి గురించా? బాణం లేని తుపాకీ.
బాణం లేని తుపాకీ, గుండు లేని తుపాకీ, విల్లు లేని బాణం కదా.
లేదు, బాణం లేని తుపాకీ
అసలు దానికి పొంతన లేదు. ఏంటా వర్డ్ అసలు?
అంటే ఒకసారి బాణం తీయించేసుకుంది, మళ్ళీ మళ్ళీ ఎవరైనా చేసుకోవాలి కదా, బాణం ఉండాలి కదా, మళ్ళీ పెట్టించుకుందంట, మళ్ళీ తీపించుకుందంట.
వర్షిణి గురించి మరి, వర్షిణి పిచ్చా ఏమన్నా అసలు ఎందుకు అలా చేసింది?
పిచ్చి అనుకోవాలో, దానికి ఏమన్నా మంత్రాలు మానిత్రాలు చేసి లాక్కుంది అనుకోవాలో, లేకపోతే పెయిన్ గురించో. ఈరోజు పెళ్ళి అనేది ఏంటంటే డ్రామా అవుతుంది. నిజంగా మా ఫ్రెండ్స్లో కూడా చాలా మంది చూస్తున్నా, తాళి కడుతున్నారు, తీస్తున్నారు తాళి. మేము షూటింగ్లోనే తాళి కట్టించుకుంటున్నాం, వీళ్ళు రియల్ లైఫ్లో కూడా తాళి కట్టించుకుంటున్నారు, అలాగే తను కూడా కట్టించుకుని ఉంటుంది.
సరే.
మీకు విషయం తెలుసా? వర్షిని పాపం దాని జీవితం ఆగమైపోయింది, దాని జీవితం నాశనం అయిపోయింది, దాని జీవితం బుగ్గిపాలు అయిపోయింది అంటారు. ఎక్కడ బుగ్గిపాలైంది? అది కన్నిగానే ఉందిగా. ఇంకో
ఎందుకు ఎందుకు?
ఆడేం ఆడి దగ్గర బాణం లేదు కదా
అంతే, అదే అదే.
అంటున్నారు కదా. కానీ ఇంకో విషయం చెప్పనా, కొద్ది రోజులు పోయాక వాడు జైల్లోకి వెళ్తాడు. ఇది ఇంకొక కొంచెం జైలుకి వెళ్ళిపోయాడు, ఇంకా ఓన్లీ 14 రిమాండ్ అంతా ఓకే అయిపోయాక ఆడు జైల్లోకి వెళ్తాడు.
వెళ్ళాడు కదా.
ఇది ఇంకొక షార్ట్ బిల్లో కనిపిస్తుంది, ఇంకొకరు ఎవరొకరు పెళ్లి చేసుకుంటే మళ్ళీ కొడిపోతుంది, పిల్లలతో ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇదంతా ఓన్లీ ప్రేమ కోసం చేశాడు. ఇంకో విషయం చెప్పాలా, నేను ఒక ఇంటర్వ్యూ చెప్పిన, వాడు ఓన్లీ వెనకాల ఉండి ఎవరో నడిపిస్తున్నాడు అంటే వాళ్ళకి మనీ కోసం ఈ బ్లాక్ మ్యాజిక్ చేసి అట్లా ఇట్లా మనీ కోసం ఎవరో నడిపిస్తున్నాడు. అది ఎవడో నేను మొన్న ఒక ఇంటర్వ్యూలో చెప్పిన, ఈ ఇంటర్వ్యూలో కొద్ది రోజులకు నిజమైపోయింది.
ఆహా.
ఎవడో తమిళనాడు ఉన్నాడంట, వాడు నడిపిస్తున్నాడు అంటే వాడిని ప్రేమ చేస్తున్నాడు, వచ్చి డబ్బులు వాడి అకౌంట్లో పడతాయి.
అదే. సరే Lakshmi, last and final.
Only last.